అంటే మంచి అలవాట్లు చిన్నప్పటి నుంచి చదువుకునే వయసు నుంచి ఆచరించమంటే జనాలకి ఎక్కువగా అంత ఇష్టం ఉండదు. అది ఆచరిస్తే ఎలా ఉంటారు అంటే, ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నందుకు మరి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం యాభై ఆరు యాభై ఏడు కేజీలు బరువు, ఇప్పటికి అంతే ఉన్నాం. టైలర్కి ముప్పై ఐదు సంవత్సరాల నాడు ఏ ఆది కొలతలు ఇచ్చామో బట్టలు స్టిచ్చింగ్కి అదే కొలత, ఒక ఇంచు కూడా మార్పు లేదు. ముప్పై ఐదు సంవత్సరాల్లో లూజ్ మోషన్స్ ఒకరోజు అవల, వామిటింగ్స్ అవల, ఒకరోజు రెండు రోజులు జ్వరం వచ్చి పడుకోవటం తెలియదు, ఒకరోజు మెడిసిన్ మింగలేదు, ఒకరోజు డాక్టర్కి చేయలేదు. అంటే మీరందరూ తినే కూరగాయలే తింటున్నాం, అవే పళ్ళు తింటున్నాం, అవే విత్తనాలు తింటున్నాం, వేరే ప్రత్యేకించి పండించుకునే ఏం తింటలేదు. కానీ ఏజ్తో రావాల్సిన సమస్యలు ఎందుకు రాకుండా కాపాడుకోగలుగుతున్నాము అంటే, వందేళ్ళు వచ్చే వరకు రిటైర్మెంట్ లేకుండా హాయిగా పద్దెనిమిది గంటలు పదిహేను గంటలు పని చేయొచ్చు. ఇప్పుడు మేము ఎలా సాధ్యం అవుతుందంటే మంచి అలవాట్లు, మంచి ఆహారము. అందుకని జీవనశైలి, మనందరికీ జీవనశైలి మంచిగా లేదా అంటే లేదు. ఎంతమందికి లేదంటే నూటికి నూరు శాతం మందికి లేదు. అనారోగ్యకరమైన జీవనశైలి. అందుకని డాక్టర్ని సైతం రోగాలు వదలవు, సూపర్ స్పెషలిస్ట్ని సైతం అనారోగ్య సమస్యలు వదలవు ఈ రోజుల్లో. అందుకని డాక్టర్స్ కూడా పేషెంట్ లాగా మంచాన పడి బాధలతో ముక్కుతూ మూలుగుతూ చనిపోతున్నారు ఈ రోజుల్లో చూస్తే. కేవలం మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు పాటించినందువల్ల. పాటిస్తే ఎలా ఉంటారు? ఇది ఎగ్జాంపుల్ నేను చెప్పాను.